బూర్గంపాడు మండలంలోని ముసలిమడుగు అంబేద్కర్ కాలనీలో నివసిస్తున్న ఉల్లోచ్ మల్లయ్య కిడ్నీ ఫెయిల్యూర్తో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆయన కుటుంబం తీవ్ర నిరుపేద పరిస్థితిలో ఉంది. పనికెళ్లకపోతే రోజు గడవదు. ఇప్పుడు మల్లయ్యకి రెండు కిడ్నీలు దెబ్బతినడం వల్ల వారానికి 3 సార్లు డయాలసిస్ చేయించుకోవాలి. ఒక కొడుకు సంవత్సరం క్రితం మరణించాడు. ఇంకొక కొడుకు ఆరోగ్యం బాగోక ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నాడు. దాతల ఆర్థిక సహాయం కోసం మల్లయ్య ఎదురు చూస్తున్నారు.
కిడ్నీలు ఫెయిల్ అయినాయి, డయాలసిస్ చేసుకుంటాను. నాకు పెట్టే దిక్కులే. నా కొడుకు, చిన్న కొడుకు సంవత్సరం అయితే చనిపోయి, నడుపు కొడుకు 15 లక్షల దాకా ఖర్చు అయినాయి హాస్పిటల్కు. వాడు ఇంకా దేవుని హాస్పిటలే ఉన్నాడు. అసలు నాకు నా పరిస్థితి 2 కిడ్నీలు పోయి నా బతుకిట్లుంది. నాకు పెట్టే 10 రూపాయలు సాయం చేసేవారు ఎవరైనా లేరు. ఆ కొడుకులు సాయం చేసే తాకత లేకుండా అయిపోయింది. అంతో ఎంతో ఉంటే ఇల్లు అమ్ముకు ఇల్లు కూడా లేని పరిస్థితి అయ్యేటట్టుంది. మీరు ఎవరైనా సాయం చేసి ఆదుకుంటే నాకు డయాలసిస్ పోయే స్థితి కూడా లేదయ్యా. రోజు ఛార్జీ.